Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని యొక్క ధైర్యం ద్వారా మీరు ముందుకు సాగుతున్నారు కదా. దేవుడిచ్చు వాగ్దానం మీ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీరు ఎంతగానో ప్రోత్సహింపబడుతున్నారని కూడా ఆశిస్తున్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 5వ వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఆమెన్. చాలా చక్కటి వాగ్దానాన్ని దేవుడు మనకు అందించుతూ ఉన్నాడండి ప్రతి దినము. ఎందుకంటే కొన్ని కొన్ని మనం ఎన్నో సమస్యలు కలిగి ఉంటాం. ఆ సమస్యల్లో కొన్ని కొన్ని సమస్యలు మనుషులకు చెప్పుకునేటివి ఉంటవి, కొన్ని కొన్ని చెప్పుకోలేని ఇబ్బందులు కూడా మనం కలిగి ఉండొచ్చు. అలా ఎవరికి చెప్పుకోలేని సమస్యలు మనం కలిగి ఉన్నప్పుడు ఒంటరిగా మనలో మనమే కుంగిపోయి కుమిలిపోయి ఎంతగానో ఏడుస్తూ ఉంటామండి. కొన్ని కొన్నిసార్లు మన దేవునికి మనం ప్రార్థన చేసుకుంటూ మనకున్న సమస్యని ఎవరికి చెప్పుకోలేము కాబట్టి దేవునికి చెప్పుకుంటూ ఒంటరిగా కుమిలిపోతూ ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ ఉంటామండి. కానీ దేవుడు అంటున్నాడు ఏంటంటే, రహస్యంగా ఎవరికి తెలియకుండా నా కోసం నా ప్రార్థనలో నువ్వు మొరపెట్టావు కదా, నువ్వు కన్నీరు కార్చావు కదా, ఆ కన్నీరు మనుషులు చూడకపోయినప్పటికీ నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను అని దేవుడి రోజు వాగ్దానం చేస్తున్నాడండి. అవును, కుమారుడు కన్నీరు విడిస్తే ఎంత మాత్రము తల్లి తన మనసును కఠినం చేసుకోదు కాదు. కానీ తల్లి అడిగింది, కుమారుడు అడిగింది తల్లి ఇవ్వడానికి సిద్ధపడుతుంది. ఆ రీతిగా కన్నీరు విడుస్తూ ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తావు కాబట్టి ఆయన ఎంత మాత్రము మౌనంగా చూసి చూడనట్టు ఉండి నేను నీకు ఇది ఇవ్వను అని తన మనసును కఠినపరుచుకోడు. కానీ కఠినపరుచుకోడు. నీవు అడిగింది ఆయన ఇవ్వడానికి సమీపముగా ఉన్నాడు. నువ్వు ప్రార్థనలో కన్నీరు విడవము, ఒంటరిగా నీ పరిస్థితులను చూసుకుంటూ కన్నీరు విడుస్తూ కుమిలిపోవడం కూడా దేవుడు చూశాడు. ఆయన ప్రతిఫలం ఇస్తాడు, ఇవ్వబోతున్నాడని దేవుడు నీకు రోజు వాగ్దానం చేశాడు. నీ కన్నీరు చూస్తున్న దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడన్న ఒక్క విశ్వాసంతో నీ బాధలన్నీ మర్చిపో, నీ భారమంతా విడిచిపెట్టి దేవుని వైపు చూడు. ఖచ్చితంగా నీ లైఫ్ను ఆయన రీస్టోర్ చేయడానికి సమీపంగా ఉన్నాడు. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి కన్నీరుని దేవుడు తుడుచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు. చాలా చక్కటి వాగ్దానాన్ని మాకు అందించినందుకు నీకు వందనాలు. మనుషులతో చెప్పుకోలేని సందర్భాలు ఎన్నో కన్నీళ్ళు మేము విడిచి ఉంటేమే ప్రభువా, ఎంత చెప్పుకున్నప్పటికీ మా పరిస్థితుల్ని అర్థం చేసుకోలేని సందర్భంలో కూడా నీతో చెప్పుకొని ఎన్నో రాత్రులు ఏడ్చిన దినాలు ఎంతోమంది తండ్రి కలిగి ఉన్నారు ప్రభు. వారి ప్రార్థనలను మీరు ఆలకించండి, వారి కన్నీరును మీరు తుడవండి, మంచి ప్రతిఫలాన్ని దయచేయండి. దేని నిమిత్తమై వారి కన్నీరు కార్చి వారి కుటుంబం నిమిత్తమే కానీ, ఫైనాన్స్ విషయంలో వారు బాధపడుతున్న అప్పుల సమస్యల విషయంలోనే కానీ తండ్రి, మరి దేని విషయంలో వారు ఇబ్బంది పడుస్తూ నీ సన్నిధిలో ఏడ్చారు, వారందరికీ విడుదల దయచేసి వారి ప్రార్థనని మీరు అంగీకరించమని ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి బతిలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.